జై గురుదేవ దత్తమ్మ. అందరికీ గురు చరిత్ర 7వ అధ్యాయం గోకర్ణ విశేషాలు అనమాట. ఎందుకంటే ఇది గోకర్ణ క్షేత్రం చాలా మహత్యం కలది. అందుకే శ్రీపాద శ్రీవల్లభ స్వామి గోకర్ణలో 3 సంవత్సరాలు అక్కడ నివసించాడు. అందుకని ఆ గోకర్ణ క్షేత్రం చెప్పమని, దాని విశేషాలు చెప్పమని నామధారకుడు సిద్ధ సరస్సుతో ఇలా అడుగుతున్నాడు అనమాట. ఈ గోకర్ణ క్షేత్రం మహిమ ఇంకా విపులంగా చెప్పండి. మన దేశంలో ఎన్నో పుణ్యతీర్థాలు ఉండగా శ్రీపాద స్వామి ఈ క్షేత్రాన్ని ఎందుకు ఎన్నుకున్నారు, ఎందుకు ఆశ్రయించారు చెప్పండి అని చెప్తుంటే దానికి సిద్ధయోగి ఇలా చెప్తున్నాడు. నాయన, పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసరుడు పేరు గల రాజు వేద మార్గ తత్పరుడై రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతను అడవికి పోయి క్రూర జంతువులను వేటాడుతూ ఒకచోట భయంకరుడైన ఒక రాక్షసుని చూశాడు. రాజు అతని మీద బాణాలు వేయడంతో ఆ రాక్షసుడు నేలకూలి ప్రాణాలు విడుస్తూ తన సోదరుని పిలిచి రాజుపై ప్రతీకారం తీర్చుకుని ఆదేశించాడంట. అతని సోదరుడు తన రాక్షసమాయ చేత ఒక సామాన్య మానవ రూపంలో రాజు వద్దకు వచ్చి ఎంతో వినయంతో అతనికి సేవ చేయసాగాడు. ఒకరోజు ఆ రాజు తన ఇంట పితృశ్రాద్ధానికి వశిష్ఠాది మహర్షులను భోక్తలుగా ఆహ్వానించాడు. ఆనాడు ఆ కపట సేవకుడు వంటలో రహస్యంగా నరమాంసం కలిపాడట. భోజన సమయంలో వశిష్ఠ మహర్షి అది తెలుసుకొని రాజుపై కోపించి, రాజా, నీవు మాకు నిషిద్ధమైన నరమాంసం వడ్డించావు కనుక నీవు బ్రహ్మరాక్షసు అవుతావు అని శపించాడంట. ఆ ముని తను నిష్కారణంగా శపించినందుకు రాజు కోపించి తనకు ప్రతిశాపం ఇవ్వబోతుంటే ప్రతివతైన అతని భార్య దమయంతి అడ్డుపడి గురువులు శపించబడిన మహాపాపంను హెచ్చరించి ఆ శాపజాలాన్ని తన పాదాలపైనే పోసుకోమని ప్రార్థించింది. రాజు తన కోపాన్ని నిగ్రహించుకుని శాప కల్మషమైన తన చేతిలోని జలాన్ని తన పాదాలపై పోసుకొని వశిష్ఠ శాపం వలన బ్రహ్మ రాక్షసుడై పై కారణంగా కల్మషపాదుని పేరు గ్రహించాడు. అప్పుడు శాప విముక్తికై మహారాణి ప్రార్థించగా వశిష్ఠ మహర్షి జాలి చెంది, అమ్మ, నీ భర్తకు 12 సంవత్సరాల తర్వాత బ్రహ్మ రాక్షసత్వం పోతుంది అని ఆశీర్వదించింది. తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు అని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. అప్పటి నుండి కల్మషపాదుడు ఘోరమైన ఆ అరణ్యంలో నివసిస్తూ అచట క్రూర జంతువులను మనుషులను పట్టుకుని తింటూ ఉండేవాడు. అతని బ్రహ్మరాక్షస రూపం కూడా ఛాయలా అతన్ని ఎప్పుడు వెంటాడుతూ ఉండేది. ఒకసారి అతడు ఒక బ్రాహ్మణ శిష్యుని చంపి తిన్నాడు. అందుకు బ్రాహ్మణ భార్య శోకంతో, నీకు వశిష్ఠ శాపం తీరి నీ పూర్వ రూపాన్ని పొందాక నన్ను నా భార్యను ఎడబాటు చేసిన పాపానికి భార్యాసంగం చేస్తే నశిస్తావు అని శపించిందంట. కొంతకాలానికి వశిష్ఠ శాపం నుండి విముక్తుడైన రాజు తన నగరంలో ప్రవేశించాడు. అతని రాకకై భార్య ఎంతో ఆతురతతో ఎదురు చూస్తున్నది. ఆమెను చూస్తూనే రాజు కన్నీటితో తనకు క్రొత్తగా సంక్రమించిన బ్రాహ్మణ పత్ని శాప గురించి చెప్పాడు. భార్యాభర్తలిద్దరూ ఖిన్నులై ఆ శాప విముక్తికై తీర్థయాత్రలు చేశారు. మార్గమధ్యంలో వారు గౌతమ మహర్షిని దర్శించి తమ విషాద గాథ విన్నవించుకున్నారు. అది విని జాలి చెంది గౌతమ మహర్షి, రాజా, భయపడవద్దు. పాపాలన్నింటినీ పారద్రోలి అభీష్టాన్నిచ్చే పవిత్రమైన గోకర్ణ క్షేత్రం ఉండగా బ్రహ్మహత్యా పాతకం నిన్నేమి చేయగలదు? అంటే బ్రహ్మహత్యా పాతకాలు సైతం పోగొట్టుకుంటుందంట గోకర్ణ క్షేత్రం. కాబట్టి అట్లాంటి క్షేత్రం మనకుండగా నీకేంటి అసలు భయం? ఆ క్షేత్రంలో నీరంతా కూడా పుణ్యతీర్థమే. అక్కడ శిలలన్నీ కూడా శివలింగాలే. ఆ పవిత్ర క్షేత్రంలో మానవులకు పొందనది ఏమన్నది? ఆ క్షేత్ర మహత్యాన్ని తెలిపే విషయం ఒకటి నేను ఇక్కడ చూసింది చెబుతాను. ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీని కైలాసాన్ని తీసుకుపోవడానికి శివశంకరులు వచ్చారు. వారిని అడగ్గా వారు ఎలా చెప్పారు, పూర్వం ఈమె సౌదామణి అని ఒక అందమైన బ్రాహ్మణ కన్య. అంటే ఆ క్షేత్రంలో మరణించిన ఒక చండాల స్త్రీ యొక్క స్త్రీని ఆ కైలాసాన్ని తీసుకోవడానికి శివకింకరులు వచ్చారంట. ఆ వారు అడగ్గా వారు చెప్పారంట, ఈమె ఎవరో కాదు, ఈమె ఒక అందమైన ఒక బ్రాహ్మణ కన్య. ఆమె యుక్త వయసును దాటిన తర్వాత ఆలస్యంగా ఒక పేద బ్రాహ్మణుతో ఇష్టం లేని వివాహం బలవంతంగా చేశారు. కొద్ది కాలానికి ఆమె పిల్లలు కలగక ముందే ఆ బ్రాహ్మణుడు మరణించాడు. ఆమె కామవశం చేత ఒక కొమ్మటి వానితో ఉందంట. జారత్వం ఎన్నటికీ జాగ్రత్త కదా. త్వరలో ఆ రహస్యం బంధువులందరూ తెలిపి వారు ఆమెను వెలివేసి ప్రాయశ్చిత్తం చేసుకున్నారు. అప్పటి నుండి ఆమె నిర్భయంగా ఆ వైశ్యునితో జీవితం ఆరంభించింది. ఆమె దుస్సాంగత్యంతో మద్యపానానికి కూడా అలవాటు పడింది. ఒకనాడు ఆమె కళ్ళు త్రాగిన మైకంలో ఆవును దూడను ఒకదాన్ని మేకనుకుని చంపి దాని తలను మరునాటిగా దాచి మిగిలిన దేహాన్ని వండుకొని భుజించింది. మరునాడు విటుడు రాగానే ఆమె వంట చేయబోయి ఆవు దూడ కూడా శిరస్సును చూసి నిజాన్ని కప్పిపుచ్చుతూ అయ్యయ్యో ఆవు దూడను పులి తినిపోయింది వలవలా ఏడ్చిందంట. ఆమె ఇటువంటి పాపాలు అనేకం చేసి నరకంలో శిక్షను అనుభవించి కర్మశేషం వలన ఈ జన్మను పొందింది. అయితే ఈ జన్మలో ఆమె పుట్టు గుడ్డి కుష్ఠరోగి కొంతకాలం పాటు తన తల్లిదండ్రుల చేత పోషించబడింది. అంటే పూర్వజన్మ కర్మఫలంగా ఈ జన్మ ఇలా అనుభవించిందన్నమాట. పుట్టు గుడ్డి కుష్ఠరోగి. ఎందుకు? పూర్వజన్మలో అవన్నీ చేసింది కదా, ఆవును చంపేసింది, దాని దూడంగా తీసుకొని చంపేసింది, వండుకొని తినింది, ఇవన్నీ చేసింది అనమాట. కాబట్టి ఆవిడకి కర్మఫలం ఎక్కడికి పోలేదు. మరు జన్మ అయినా సరే ఆ పాపం అనుభవించవలసిందే. అయితే ఆవిడ చేసిన అదృష్టం ఏంటి అంటే, తాను అంటే ఆమె పుట్టుగుడ్డి అయి కుష్ఠరోగి కొంతకాలం తల్లిదండ్రుల చేత పోషించబడింది కదా. వారు మరణించాక ఇంక దిక్కులేక పాపం ఆకలితో అలమటిస్తూ ఒక శివరాత్రి నాడు అందరిని భిక్ష కోసం ఆవిడ యాచించిందంట. ఆనాడు అన్నం ఎవరు వండుకోరు కదా శివరాత్రి రోజు, అందుకని ఆమె చేతిలో కొద్ది మారేడు దళాలు మాత్రం ఎవరు పోతూ పోతూ అలా ఉంచేశారు. చేయి ఇలా పట్టుకుంది కాబట్టి ఎవరో ఆ యొక్క మారేడు దళాలు ఉంచారు. అవి తినడానికి ఏం పనికి వస్తాయి అనేసి ఏం చేసిందంటే వాటి అన్నిటినీ ఆ శివలింగం మీద ఆ బెల్లపత్రాలు ఆ శివలింగం మీద పడాయన్నమాట, జార విడిచింది. అదే ఆమె చేసిన శివ పూజ. ఆ రోజంతా మరి తిండి లేదు, ఆ నిద్ర లేదు, కాబట్టి జాగరణ చేసినట్లయిందనమాట. ఇంకా మరి పైగా ఏమీ లేదు కదా ఉపవాసం, ఉపాసన రెండు జాగరణ రెండు చేసినట్లయింది. ఆ రోజంతా ఆమె పైగా శివనామ సంకీర్తన వింది. చూడండి, మనము కావాలని శివరాత్రి ఉపవాసం ఉంటాం. ఆవిడ ఆకలితో పాపం ఉపవాసం, ఆ తిండి లేక ఆ యొక్క బిల్వపత్రాల్ని ఆమె నిద్ర లేక ఆ బిల్వపత్రాన్ని శివలింగం మీద విడిచి అలా చేసుకుందనమాట. ఇవన్నీ అప్రయత్నంగా జరిగిపోయాయి. ఇంకా ఆ వ్రతం తెలియకనే ఆ రోజంతా ఆమె శివ పైగా సంకీర్తన వింది, ఈమె పుణ్యాత్మురాలు అయిపోయింది. ఇప్పుడు ఆమె ఎంత చెడు చేసినా, పూర్వజన్మ ఎంత చేసినా, ఈ జన్మలో ఆవిడ చేసిన చిన్న శివ పూజ వలన ఆవిడంత మహాపుణ్యాత్మురాలైంది. అందుకని ఇప్పుడు ఆమెను కైలాసానికి తీసుకురమ్మని మమ్మల్ని శంకరుడు పంపాడు అని చెప్పారంట ఆ శివదూతలు. అప్పుడు ఆ శివదూతలు ఆమె మృతదేహంపై అమృతం చల్లి దేవ విమానం మీద ఆమెను కైలాసాన్ని తీసుకెళ్లారు. ఆ బుద్ధిపూర్వకంగా చేసిన ఆమె వ్రతానికి ఇంతటి ఫలితం ఉంటే, ఇంకా నిజంగా బుద్ధిపూర్వకంగా ఇంకా ప్రేమతో చేస్తే ఇంకెంత ఫలితం ఉంటుంది అని చెప్పి, కనుక రాజా నువ్వేం భయపడవద్దు, నువ్వు చేసిన పనికి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళు, కాబట్టి బ్రహ్మహత్య మహాపాతకాలు కూడా నశించిపోతాయి అని చెప్తున్నారనమాట. ఆ మహాబలేశ్వరుని సేవించు, బ్రాహ్మణి శాపం నుండి నువ్వు ముక్తుడవుతావు అని గౌతమ మహర్షి ఆ క్షేత్ర మహత్యాన్ని ఇంకా ఇలా చెప్పారంట. గోకర్ణమంతటి పవిత్రమైన క్షేత్రం ఇంకొకటి లేదు. మిగిలిన క్షేత్రాలన్నీ చంద్రుడు నక్షత్రాలు అనుకుంటే గోకర్ణం పాపమనే కారుచికట్టు నశింపచేసి సూర్యుని వంటి ఆ క్షేత్ర దర్శనం, స్మరణ, గోకర్ణ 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 అన్నా కూడా ఆ స్మరణ మూలాన కూడా మన పాపాలు పటాపంచలైపోతాయట. ఇంకా అక్కడ ఇంద్రాది దేవతలందరూ తపస్సు చేసి శివానుగ్రహం వలన తమ అభీష్టాలు పొందారు. అక్కడ మహాబలేశ్వరునికి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, విశ్వదేవతలు, మరుద్గణాలు, సూర్యచంద్రులు, అష్టవసులు తూర్పు ద్వారంలోను, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, అగ్నిదేవుడు, ఏకాదశ రుద్రుడు, పితృదేవతలు దక్షిణ ద్వారంలోను, వరుణుడు మొదలైన దేవతలు పడమటి ద్వారంలోను, కుబేరుడు, భద్రకాళి, వాయుదేవుడు, సప్తమాతృకులు ఉత్తర ద్వారంలోను, విశ్వావసువు, చిత్రారథుడు, గంధర్వులు నిత్యము నిలిచి ఆయన ఉపాసిస్తూ ఉంటారు. కశ్యపుడు, అత్రి, వశిష్ఠుడు, కణ్వుడు మొదలు మునీశ్వరులు కృతయుగంలో విశ్వామిత్రుడు, జాబాలి, భరద్వాజుడు మొదలగు మహర్షులు, సనక సనందనాది బ్రహ్మ మానసపుత్రులు, నారదాది దేవర్షులు, సిద్ధులు, సాధ్యులు, మునీశ్వరులు, యతులు నిత్యము అక్కడ గోకర్ణేశ్వరుని ఉపాసిస్తూ ఉంటారంట. రావణుడు మొదలు రాక్షసులు కూడా ఆ క్షేత్రంలో తపస్సు చేసే శివుని అనుగ్రహం పొందారంట, వరాలు పొందారంట. కనుక ఈ క్షేత్రంలో గోకర్ణలో ఎవరైతే తపస్సు చేస్తారో, ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళ ఆధ్యాత్మిక సాధనలు లక్ష రెట్లు. మనం ఇంట్లో కొన్ని వేల వేల సార్లు గురుచరిత్ర చదివేది, గోకర్ణ క్షేత్రంలో ఒక్కసారి చదివేది ఒకటండి. అంటే ఆ క్షేత్రంలో చాలా అపారమైన శక్తి ఉంది కనుక అత్యంత అనుకూలం వస్తుంది అని చెప్తున్నారనమాట. ఇంకా అప్పుడు ఆ రాజు భార్య సమేతంగా గోకర్ణ వెళ్ళి మహాబలేశ్వరుని సేవించి శాప విముక్తుడయ్యాడట. కనుక ఓ నామధారక, ఎందరికో సజ్జనులకు ఆశ్రమైన ఈ గోకర్ణ క్షేత్రం వారి తపస్సు చేత ఇదివరకే పవిత్రం అయిపోయింది. అందుకే గణపతి అక్కడ శివుని లింగాన్ని స్థాపించడం కూడా జరిగింది. అందుకే సాధు జీవనుడైన శ్రీపాదస్వామి ఆ క్షేత్రాన్ని దర్శించి అక్కడ 3 సంవత్సరాలు ఉన్నారంట శ్రీపాద వల్లభ స్వామి. ఆ క్షేత్ర మహత్యాన్ని పునరుద్ధరించారు. తర్వాత ఆయన కృష్ణాతీరంలో ఉన్న గురుపురానికి వెళ్ళి అక్కడ తమ స్థూల రూపాన్ని మరుగుపరిచారు.
గోకర్ణ క్షేత్రంలో శ్రీపాదస్వామి 3 సంవత్సరాలు ఉండి తర్వాత కురుపురం వెళ్ళారు. కాబట్టి మీరు ఎవరైనా కూడా గోకర్ణ క్షేత్రం చూడుకున్నామంటే అక్కడికి వెళ్ళి ఆ యొక్క ఎంత పాపాలైనా సరే కర్మను ధ్వంసం చేసే క్షేత్రం గోకర్ణ క్షేత్రం. కాబట్టి మీరందరూ కూడా ఆ క్షేత్రాన్ని దర్శించుకోవాలి. అక్కడ ప్రత్యేకించి గురువు యొక్క అనుగ్రహం పొందాలని, దాన్ని గురుచరిత్ర పారాయణ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవదత్త.